ఏ వెళ్ళు, మీరు తినకూడదు, తినకూడదు, వెళ్ళు.
ఇగో నా అమ్మని ఇంటి దగ్గర దింపేసి వచ్చాను. పట్టుకో.
అయితే ఇటు వాళ్ళు వస్తున్నా, ఎత్తుకుంటా అటు వెళ్ళు. నానా బుద్ధానికి నానా ఒక్కటి.
అసలు దానికన్నా భలే వచ్చాడు మమ్మీ వీడు, మామూలుడు కాదు.
పిల్ల తల్లి నువ్వు రావచ్చుగా దిగి.
డాబా పై నుంచి అరుపులా
ఆ.
వరుసగా వాళ్ళకే పెట్టుకుంటూ వెళ్ళిపోదాం, మళ్ళీ లోపలికి వెళ్ళి రావాలి మనం బయటికి.
ఆ, అవును.
అందుకని
ఏరే ఇక్కడేం చీకటిగా ఉంది.
ఈడు వచ్చాడు మమ్మీ, ఇదిగో ఈడొచ్చింది.
రాలా, ఇదిగో ఇల్లు ఇక్కడ ఉన్నారు. ఇట్రా. ఇట్రా.
ఇదిగో వీళ్ళిద్దరు. ఇంకోటేడి? ఆగు, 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 ఆగు.
ఎంత బట్టలు అంటే అంత బట్టలు.
వీళ్ళిద్దరు ఆడ తింటున్నారు. పైకి వెళ్దాం పా మమ్మీ, ఇప్పుడు ఇంకా ఎదురుకి వెళ్ళాలి.
వాళ్ళు తింటారు. ఇటు ఇక్కడ పెట్టే కదరా అమ్మదా వచ్చువా దమ్మా బుడ్డి.
ఇటు పెట్టొచ్చుగా మమ్మీ, మరి ఇటు పెట్టొచ్చుగా ఎదురు.
ఎవరు మరి పిల్ల అక్కడికే వచ్చిందిగా.
నువ్వే అన్నావు.
దా
రేపు పిల్ల రాదా ఇప్పుడు? ఎదురు కదలట్లా?
ఎక్కు పైకెక్కు. హలో పిల్ల తల్లి ఇట్రా ఎక్కు.
అదంతేలే. ఇదో పిల్ల తల్లి, ఇదో పిల్ల తల్లి.
మొక్కేసి వీళ్ళని అలవాటు చేసినట్టుంది.
రా ఏ రే, అరే నువ్వు కాము తినరా వచ్చి, ఎందుకురా నీకు గొడవలు? ఇప్పుడు నీ దగ్గర ఎంతమంది ఉన్నారు? వీళ్ళిద్దరు, వాళ్ళు ముగ్గురు, నాలుగు, ఐదు, వీళ్ళు ఐదుగురేడా? ఆడ ముగ్గురు ఉంటారు. వాళ్ళు ఈడకి వచ్చారని చెప్పేసి గొడవ గొడవ చేస్తున్నారు వీళ్ళు.
దమ్మా ఇట్రా, ఇట్రా. అక్కడగా పెట్టేది వాడు ఇక్కడ తినడు.
ఒకటి ఆడేడి ఎడిపోయాడు,
దమ్మా అదిగో వెళ్తుంది అదిగో వాడు.
అది ఆ వైట్ వాడు. ఆడు మాత్రం అటే తినాలి, వీళ్ళిద్దరే ఎడే తినాలి. ఆడికి ఎప్పుడు అంత ఆడదాకా వెళ్ళి పెట్టాలి ఎందుకన్నా మరి. అబ్బా లైటింగ్ వల్ల సరిగా కనిపించట్లా. మళ్ళీ ఎవరు వచ్చారు? ఆహా వాళ్ళు కూడా వచ్చారా? గొడవ పెట్టుకున్న వాళ్ళు ఇద్దరు కూడా వచ్చారు.
ఏంది అక్కడికి రాలా? ఇంకోడేడు అయ్యేం లేదు,
అమ్మా.
ఇంకొకటి.
ఈడొచ్చాడు, ఈడొకడు వచ్చాడు, ఆడొచ్చాడు.
అక్కడ అలా కాదు మనకి.
అమ్మో, వీళ్ళు వచ్చారేంది మమ్మీ, మమ్మీ, మమ్మీ.
ఏ వెళ్ళు, మీరు తినకూడదు, తినకూడదు, వెళ్ళు.
వాళ్ళు ఒప్పుకోరులే, తినరులే వాళ్ళు అయినా. ఏయ్ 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 ఏయ్, నో, వద్దు నువ్వు. నీకు కొమ్ములు ఎక్కువ ఉన్నాయి, దానికి కొమ్ములు ఎక్కువ ఉన్నాయి మమ్మీ, అందుకే నాగా.
ఏమనుకో.
అదేం అంటాం కాదు. తప్పుకో నువ్వు.
సరే.
అటు వెళ్దాం, తప్పుకో.
సరే.
తల్లి రావట్లే మమ్మీ.
నా ముందు పిల్లని.
నువ్వు తప్పుకో. అరే ఏందిరా నువ్వు ఆడ అన్నం తిన్నావు, మళ్ళీ ఆడికి ఎందుకు వచ్చావు చెప్పు.
దాన్ని చూడటానికి వచ్చాను. వాళ్ళ అమ్మ ఎక్కడికి వెళ్ళింది చికాకు. అదే తారీఖులో మాకు.
అవును. ఏంది వరుసగా నీ వెనకాల వచ్చేస్తున్నారు అందరూ?
నాన్న, బుద్ధానికైనా ఒక్కటి రావట్లా.
ఏత్తా దా.
మామ కొత్త. అంత చేస్తా.
ఒరే నువ్వు తిని. అయ్యో అబ్బా అమ్మా. ఏంది మీ ఇద్దరు అన్నం తినక? ఏయ్, చెరొక ప్లేస్లో అన్నం. బ్లాక్ కూడా నీకు అన్నం పెట్టారు కదా, దా పోయి అన్నం తిను. దా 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 దా, దా ఇట్రా దా, అన్నం తిను. ఇక్కడికొచ్చి అన్నం తిను. ఎక్కువే ఉందిగా నీకు అన్నం. వద్దులే సార్, అయిపోయింది. అరే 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 అమ్మా, ఒకసారి ఇట్రా. దా దా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇటు కదా. దా దా దా. కొద్దిగా అన్నం ఏం మళ్ళీ ఈడ.
కామ్గా వెళ్ళిపోదాం అక్కడికి మళ్ళీ. పద, వాళ్ళు వెళ్ళిపోతారు. దాన్ని తిన్నెవరు ఏం లేదు, వీళ్ళు వస్తే. పాలు ఇవ్వరా?
పాలా?
ఆ, ప్యాకెట్.
పాలు ఎన్ని అవును? రెండు అవునా? ఇదిగో, రెండంటే మూడు వచ్చింది, పట్టుకో.
అయితే లేదు, ఇటు వాళ్ళు వస్తున్నారు. ఎత్తుకుంటా అటు.
అవునా? నువ్వు కామ్గా ఉండు. బండి నేను కామ్గా ఉంటా, నువ్వు కూడా కామ్గా ఉండు, వస్తారు. వామ్మ, వచ్చేసారు కదా వీళ్ళు. మీరు ఆడ అన్నం తినకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు చెప్పండి?
సరే సరే, అటు ఇటు
మీరు అన్నం తినకుండా ఎందుకు వచ్చారు? అది ఒప్పుకోవట్లేదులే. Okay okay, come on కమన్.
ఇదైతే ఒప్పుకుంటది, ఆపరేషన్ చేపించింది ఇది. అది ఇదే అక్కడికి వచ్చిందేమో అనిపించింది ఒక క్షణం చూడంగానే నాకు.
గ్రౌండ్కి వచ్చింది ఈరోజు. ఈరోజు ఏంది ఇంకా లైట్లు ఆఫ్ చేయాలి, ఆన్లోనే ఉన్నాయి. ఏమో మరి.
మర్చిపోయా, 10 దాటిందిగా. సరే.
ఇక్కడ నువ్వు వస్తే వాళ్ళిద్దరు ఆడ ముచ్చట్లు ఆడుకుంటున్నారు, మాట్లాడుకొని వస్తున్నారు.
పిల్ల వచ్చింది, పిల్లకి వెళ్ళి చెప్పింది. ఇప్పుడు పిల్ల వస్తుంది సరిగ్గా తల్లి వస్తుంది. రమ్మ తల్లిగా.
నువ్వేం నా దగ్గరికి వస్తావు? పోయి ఆడికెళ్ళి అన్నం తిను. నువ్వు పాలు అన్నం తాగు.
అన్నం ఉన్నా నీ కోసం నేను
పాలు తాగి, పాలు తాగి అన్నం తినాలి నువ్వు, ఓకేనా?
అన్నం కూడా. తిన్నదంట అది. దానికి ఏదో ఒకటి దొరుకుతుందా?
రోడ్డు బాగాలేదు మమ్మీ అటు.
అటు ఎదరైంది వేస్తే ఇది ఊరుకోవట్లేదు కదా.
దా ఇట్రా దా. దారా, నువ్వు తినేడా, ఇది వేడి పెట్టాక తిను. నువ్వు పోయి తిను.
ప్లేట్లు వేసాక నువ్వు ఇటు తినేలాకైతే నాకు అంత టైం పట్టింది. వేరే వాళ్ళకి కూడా పెట్టాలి కదా నేను. దమ్మా, ఎవరో కొట్లాడుతున్నారు.
పోసే మూడోది కదా, అదే తాగిద్ది. అసలే నైట్ మొత్తం డ్యూటీ చేయాలి పిల్ల. పిల్ల నైట్ మొత్తం డ్యూటీ చేసి అప్పుడు పడుకుంటుంది. ఇగో ఈ పోలీస్ జీప్తో పాటు ఏడా ఉంటుంది అనమాట ఇప్పుడు పిల్ల.
కాపలా రింగ్లో.
ఇగో నా అమ్మని ఇంటి దగ్గర దింపేసి వచ్చాను. అందరూ ఏడా ఉన్నారు ఈరోజు ఏంటో. వచ్చినప్పుడు ప్రతిసారి నేను వీడియో తీయటం మర్చిపోతా. వీడియో తీస్తే అమ్మ పంపించటం మర్చిపోతా. ఈరోజు అమ్మ ఫోన్ తీసుకుని వచ్చి వీడియో తీశాను.